హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపించేది పవర్ఫుల్ మరులమాతంగి చెట్టు, అలాగే ఒరిజినల్ మరుగుమందండి. ఈ మరుగుమందుని మా అడవి ప్రాంతాల నుంచి అన్ని రకాల పవర్ఫుల్ మూలికలన్నీ సేకరించి ఒరిజినల్గా మరుగుమందుని తయారు చేస్తాము. ఈ మరుగుమందు అనేది రెండు రకాలు. ఇక్కడ మీరు చూస్తుంది లిక్విడ్ అండి. ఈ లిక్విడ్ని మనం ఎవరినైతే మీ మాట వినే విధంగా, మీ వశపరుచుకునే విధంగా చేసుకోవాలనుకుంటున్నారో, స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, వాళ్ళ తలకు కానీ, చెప్పులకు కానీ, బట్టలకు కానీ, శరీర భాగాలకు కానీ పూస్తే చాలు, వాళ్ళు పూర్తిగా మీ వశం కావాల్సిందే. అలాగే రెండో రకం వచ్చేసి పౌడర్ ఉంటుంది. ఈ పౌడర్ని వాళ్ళు తినే తాగే పదార్థాల్లో కల్పిస్తే చాలు. అసలు ఈ మరుగుమందు అనేది ఎవరికి పెట్టాలంటే భర్త కానీ భార్య కానీ, అలాగే అత్త కోడల మధ్య సమస్య కానీ, ప్రేమికుల మధ్య సమస్య ఉంటే ఈ మరుగుమందుని పెట్టి ఒకరిని మన వశపరుచుకోవడానికి, మన మాట వినే విధంగా చేసుకోవడానికి ఈ మరుగుమందు అనేది చాలా బాగా అలాగే చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఈ మరుగుమందుని మంచి కోసం మాత్రమే వాడగలరు. ఈ మరుగుమందు వల్ల ఎలాంటి అనారోగ్య సమస్య కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఉండదండి. ఈ మరుగుమందుని గత ముప్పై సంవత్సరాల నుంచి మా తాండా ప్రాంతంలో పవర్ఫుల్గా తయారు చేస్తున్నాం. గురువుగారి నెంబరు డిస్ప్లే మీద.